హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and me.
ఇదిగో
ఏంటి
నా ప్లేట్ తెచ్చుకోవాలి బ్రో, తీసుకో.
నువ్వు తిన్నావుగమ్మా?
నేను ఇంకోటి కూడా తెచ్చుకుంటా బ్రో.
ఓకే ఓకే. సో బేసిక్గా అండి, ఎవ్రీ థర్స్డే నేను బాబా టెంపుల్కి వస్తూ ఉంటాను. ఇంతకు ముందు వ్లాగ్స్లో కూడా పెట్టాను కదా, మీరు చూసే ఉంటారు. అండ్ ఈరోజు బుడ్డమ్మ కూడా ఉంది కాబట్టి ఇద్దరం వచ్చాము. అండ్ ఆఫ్టర్ the temple ఇక్కడ బుట్ట పానీపూరి ఉంటుందండి, లైక్ కలకత్తా సైడ్ వేస్తారు కదా. సో అది తన ఫేవరెట్ అనమాట. ఆలు మిక్స్చర్, ఆలు పేస్ట్ ఇష్టం తనకి. లోపల ఆ స్పైస్ ఏదో ఉంటుందన్నమాట డిఫరెంట్గా. సో అది తినేసి ఇప్పుడు ఇక్కడ నుంచి వెస్ట్ సైడ్కి వెళ్ళాలంటుంది. ఇంకొక టూ డేస్లో సంక్రాంతి కూర వెళ్ళిపోతున్నాము. అండ్ ఆఫ్టర్ that US వెళ్ళిపోతుంది అనమాట. సో ఈ వన్ టూ డేస్లో దాని షాపింగ్స్ అన్ని ఫినిష్ చేయాలి. సో ఇక్కడ నుంచి వెస్ట్ సైడ్కి వెళ్తాము. అక్కడ ఏమైనా ఇంట్రెస్టింగ్గా ఉంటే చూపిస్తూ ఉంటాను. అదే ఇవాల్టి వ్లాగ్. లాస్ట్ వరకు చూడండి, బాగుంటుంది షూర్గా. ఎన్నిసార్లు తిన్నా బోరు కొట్టని స్టఫ్ అంటే ఇదేనండి బాబు. నాకైతే ఇదే, పానీ లేకుండా ఇలా డ్రైగా తినడం ఇష్టం నాకు. ఫైనల్గా రీచ్డ్ అండి వెస్ట్ సైడ్కి. అయితే సేల్ అని చాలా పెద్ద బోర్డు పెట్టారు మమ్మీ అంది. ఆబ్వియస్లీ పెడతారు, చూడాలి ఎంతవరకు కలెక్షన్ బాగుంటుంది అని.
ఏం రా క్యూటీ.
Let's see. బేసిక్గా హై రైజ్ జీన్స్ చూద్దామని వచ్చామండి. సో సేల్లో సిక్స్ నైంటీ నైన్కి ఉంది. ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి నైన్ నైంటీ నైన్ అనమాట. కాకపోతే అన్నీ కూడా సేమ్ షేడ్లో ఉన్నాయి.
ఓ ట్రై చేయి.
అన్నీ సేమ్ షేడ్లో ఉన్నాయి కదా.
ఎక్కడున్నాయి? సేమ్ షేడ్ కాదు. ఇది ఎట్లుంది, ఇది ఎట్లుంది, ఇది ఎట్లుంది, సేమ్ ఎట్లయింది అది?
ఇదిగోమ్మా కొంచెం I mean near by.
అది skinny jeans, bell bottom.
ఏంటిది? ఓకే ఓకే, సైజు ఒకసారి సైజ్ చూడు.
Thirty thirty
థర్టీయా? Thirty two, thirty thirty two లేదా?
నీ సైజే మా ఇది Thirty two, sorry.
ఎగ్జాక్ట్ థర్టీ అను. అచ్చా okay. So okay, let me try this. అయితే హై రైజ్ అయితే థర్టీ వస్తుందేమో నాన్న.
ఇది హై రైజ్ కాకపోవచ్చు.
Then I don't want కదా.
లేదు, high rise.
Yeah so
It is high rise bro, what the hell.
ఇవన్నీ హై రైజ్ అమ్మా. ఓకే
నేను హైటే లేనట్టున్నా.
సరే, okay okay, let's try then. ఒకసారి ట్రై చేద్దామా?
ఇది వేసుకో. కానీ ఇది బెల్ బాటమ్ కాదు, బెల్ బాటమ్ లాగానే ఉంది. అది వేసుకుంటే నీకు
ఇది లూజ్గానే ఉంది, ఇది బెల్ బాటమ్ లానే ఉంది. కానీ ఇప్పుడు నువ్వు పెట్టుకుంది అయితే స్ట్రైట్ కట్లా ఉంది. నేను ట్రయల్ రూమ్లోకి థర్టీ టూ తీసుకెళ్ళానండి. హై రైజ్ కదా, నాకేంటో లూజ్ అనిపించింది. సో థర్టీ ట్రై చేసి కన్ఫర్మ్ చేసుకోవాలి ఏది బాగుంటుంది అని. రాక రాక ఒకటి సూపర్గా ఉంది, థర్టీ ఫిట్టింగ్ అనుకున్నానండి. కాకపోతే అది ఆ షేప్ అండ్ కలర్ బాగాలేదు. సో వేరే వాటిలో కొంచెం ట్రెండింగ్గా ఉన్న సెట్స్లో చూద్దామంటే అందులో థర్టీయే లేదు మమ్మీ అంటుంది. చూడాలి, నాకెందుకు ఇది బాగా నచ్చింది, బాగుంది.
ట్వంటీ సిక్స్ ఉంది, వేసుకుంటావా?
నో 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 వేస్.
మరి నచ్చింది అంటున్నావు.
ఒక టైంలో ట్వంటీ సిక్స్, ఇప్పుడు నో వేస్. కానీ లోపల ఉంటాయేమో అడుగుదాం కృష, let's ask. థర్టీయా?
Twenty six
అంత అదే అంటున్నాను, అంత బుజ్జిగా ఉంది. You can ask someone కదా, పిలుద్దాం.
ఏంటి మా ఇంత పెద్దగా ఉన్నాయి?
అదిగో అక్కడ తను అక్కడ ఉంది చూడు అక్క, సేల్స్ గర్ల్ అక్కడ ఉంది.
అక్కడ వెనకాల ప్యాంట్స్ ఉన్నాయి చూడు.
ఈ ఫిట్టే కదా మనకు కావాల్సింది.
యా, వీటిలో చూడు.
Twenty six twenty six again.
ఎందుకు అన్ని ట్వంటీ సిక్స్లు? అందరూ చాలా స్లిమ్గా కాదమ్మా, ఎక్కువ ఉన్నాయంటే దాని అర్థం ఏంటి?
ఎవడా సైజులు ఉంటాడు కాబట్టి ఎవడు కొనలా.
చాలా మంది ట్వంటీ సిక్స్లు ఉన్నారు అని.
చాలా మంది థర్టీలు ఉన్నారు, ఎత్తుకెళ్ళిపోయారని సేల్లో బుల్లో మనం.
సరేలేవే కదా, అడుగుదాం కదా, ఎందుకు ఇంత టైం వేస్ట్ మనం.
ఎవరిని అడుగుతావు మమ్మీ?
అక్కడ ఉంది కదా అక్క, we can call her, will ask her once. Finally ఒక్కటి దొరికిందండి. మొత్తం ఇంత పెద్ద కుప్పలో ఒక్కటి ఒక్కటి దొరికింది. కాకపోతే మరీ ఓల్డ్ ఫిలిమ్స్లో హీరోస్ లాగా చాలా పెద్దగా ఉంది బెల్ బాటమ్ ఇది. అది ఎంతవరకు నాకు సూట్ అవుతుందో తెలీదు. క్రిష్ is like నీకు బాగుంటుంది మమ్మీ తీసేసుకో అని. చాలా బ్లైండ్గా కొనుక్కుంటున్నాను, చూడాలి. నాకు ఈ గ్రే షర్ట్ బాగుందండి, కాకపోతే ఇక్కడ ఇంత సెట్లో లేదు. అదిగోండి మా క్రిష్ గడికి దొరికిందంట. ఓ కింద ఇది కూడా ఇలా పెద్దగా బెల్ బాటమ్. మేబీ ఇదే ట్రెండింగ్ కాబోలు. ఆల్మోస్ట్ అన్ని ప్యాంట్స్ అలాగే చాలా లూజ్ లూజ్గా పెద్దగా ఉన్నాయి.
నేను ఇక్కడ నుంచి వేసుకోలేమో హై వేస్ట్ చేసుకుంటా.
<laughs> హై రైజ్ అయితే మా క్రిష్కి చూడండి ఎంత ఎత్తునుందో, ఆల్మోస్ట్ మొత్తం కవర్ అయిపోతుంది పైదాకా.
It's like my height
నీకు క్రిష ట్వంటీ ఎయిట్ వస్తుందా?
twenty eight నేను.
సరే తీసుకో, కానీ బాగుంది కలర్. నేను కూడా చూసాను ఇంకోటి ఉందేమో చూద్దామని, బట్
పాకెట్స్ కూడా లేవు దీనికి
మరి ఎట్లా వెనకాల ఫోన్ ఎక్కడ పెట్టుకుంటావు?
వెనకాల,
ఉన్నాయిగా, I mean
ముందు లేవు.
నైస్, తీసేసుకో. నైస్ ఎనఫ్.
చాలు.
ఎల్ఓవి బ్రాండ్లో క్రీమ్ ఉందండి, బీచ్ కలర్ బాగుంది, థర్టీ సైజు. కాకపోతే సేల్ లేదనమాట, ఫోర్టీన్ నైంటీ నైన్ ఉంది. ఈ ఫ్రంట్ పాకెట్స్ ఇచ్చారు వెరైటీగా. అండ్ తర్వాత ఇది కూడా నేను ప్యాంట్ అనుకున్నాను, this is a skirt. ఇది కూడా చాలా బాగుంది, చాక్లెట్ కలర్. నేను ఎగ్జిబిషన్ అంతా ఫుల్గా తిరిగామండి, ఆల్మోస్ట్ చెప్పుల షాప్స్కే ఒక హాఫ్ అన్ అవర్ తిరిగాము. అయితే నచ్చలేదు పాపకి. మొత్తానికి ఇక్కడ ఏదో ఒక పేరు ట్రై చేస్తుంది. యాక్చువల్గా చాలా బాగుంది షూ లాగా. And you're equal to me by the way, నాకంటే ఎత్తు ఎత్తు వచ్చిందండి బాబు, అంత హీల్ ఉంది. నైస్. నేను ఏడిపించేదాన్ని మొత్తం గ్రౌండ్లో, నువ్వు ఎంత హీల్ వేసినా నాతో సమానం అవ్వు అని చెప్పి. ఇప్పుడు ఈ హీల్తో నాతో ఈక్వల్ అయిందో నాకంటే ఎక్కువ అయిపోయినట్టుంది ఆల్మోస్ట్.
కానీ ఇంత హీల్ నేను కింద పడతా.
లేదు బాగుంది, if you can walk it's nice.
Back pain రాదా ఇంత హీల్ వేసుకుంటే?
బ్యాక్ పెయిన్ అవన్నీ నాకు తెలియదమ్మా, విత్ అవుట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ చూసుకోవాలి. వావ్, ఇది చాలా బాగుంది, నైస్. ఫ్లాట్స్లో భలే ఉంది గైస్ ఇది. How much? Fourteen ninety nine. వీటి మీద అయితే సేల్ పెట్టలేదు
Oh this is so pretty, తీసేసుకో.
కదా, చాలా బాగుంది. లూనా బ్లూ
నీకు అప్పుడు ట్రై చేస్తే గ్రిప్ కూడా ఉందన్నావు.
ఏ మాటకా మాట చెప్పాలి బ్రో, వెస్ట్ సైడ్లో చెప్పుల కలెక్షన్స్ క్రేజీగా ఉంటాయి. నాకు ఎప్పుడు వచ్చినా చాలా బాగున్నాయి అనిపిస్తాయి. అండ్ లాట్ ఆఫ్ వెరైటీ అనమాట, చాలా బాగుంది. స్పెషల్లీ ఫ్లాట్స్లో ఇంత కలెక్షన్ తక్కువ బయట.
ఫ్లాట్స్ తీసుకో, క్వాలిటీ చాలా బాగుంటాయి.
వద్దమ్మా ఇప్పుడేం వద్దు. అవును, కానీ ఎప్పుడు వస్తానే ఉంటాయిగా. I will come again. ఇప్పుడు ప్రస్తుతానికి టూ న్యూ పేర్స్ ఉన్నాయి నాకు.
సరే నీ కర్మ. నేనే నేనే
నేను వెరీ రీసెంట్లీ మోచీలో షాప్ చేశానండి two pairs. I know they are very expensive, but ఎందుకో నాకు మోచి అంటే ఇష్టం ఆ బ్రాండ్. బట్ ఇక్కడికి వచ్చినప్పుడు అంతా I will be realising, అయ్యో ఇక్కడైతే నాకు ఇంకా ఎక్కువ పేర్స్ వచ్చేవి సేమ్ ఫండ్స్కి అనిపిస్తూ ఉంటుంది. బట్ ఎనీవేస్ it's okay. ఇప్పుడైతే కొత్త పేర్స్ ఉన్నాయి కాబట్టి నేను టెంప్ట్ అవ్వట్లేదు. But collection is awesome guys. ఎవరికైనా కావాలంటే ష్యూర్గా రండి వెస్ట్ సైడ్. ఈ లిప్స్టిక్స్ అండ్ కాస్మెటిక్స్ అన్నీ కూడా సేల్లో ఉన్నాయండి. చక్కగా చిన్న ఇదేంటి మల్టీ పెప్టైడ్స్ అంట ఫేస్ సీరమ్, అది వన్ నైంటీ నైన్కే ఉంది. అండ్ ఈ లిప్ షేడ్స్ అన్నీ కూడా ఫార్టీ నైన్ రూపీస్కే ఉన్నాయి. మీకు కరెక్ట్గా కాకపోతే సీల్డ్ ఉన్నాయి గైస్, మనం ట్రై చేయలేము అనుకుంటా. మీకు కరెక్ట్గా మీ షేడ్ తెలిస్తే టక్మన్ పిక్ చేసేసుకోవచ్చు, వర్త్ బయింగ్.
తెలుసు, అందుకే ఇక్కడ ఉన్నా.
మరి నన్ను ఎందుకు చూడమన్నావు నీకు తెలిస్తే?
నువ్వు నన్ను చూడండి, నువ్వు ఇక్కడికి వస్తా అని. ఇది బాగుంది కదా,
తెలియట్లేదు, ఏం డిఫరెన్స్ ఏం రాలేదు.
ఫేస్ మీద వేస్తే తెలిసిందిలే.
Glitter I think you can try that, Didi will help you.
She didn't instruct me yet. So until she does, I'm going to do whatever I want.
But then she's
Green kajal తీసుకోనా?
వాటన్నిటికీ ట్యాగ్స్ పెట్టిన
అమ్మో వద్దు బాబాయ్, ఏమో
Yeah,
అవి ఇటు ఇచ్చేసి ఆడ పెట్టిన.
నా నేను I never try different colours of kajal. నీకు కావాలంటే చూడు మరి.
I should I should I should try blue kajal.
Oh my god, blue blue కొంతవరకు ఓకే, కానీ green గ్రీన్ కాజల్ అంటే భయం వేస్తుంది.
Blue kajal and diamond dust తీసుకుందాం.
బ్లూ కొంతవరకు okay.
Where is diamond dust? Where is the diamond dust?
అడుగుతాను నేను.
అడుగు నువ్వే ప్లీజ్, అడగవా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
చాలా నెయిల్ పాలిష్ షేడ్స్ కూడా ఉన్నాయి, కాకపోతే సేల్లో ఉన్నాయో లేదో తెలియదు.
Diamond dust ఎక్కడుంది?
Sorry,
same అదే కదా. ఇంకా
ఏంటి సేమ్ షేడా? ఓకే
it's it's highlighter అంతే
ఓకే, జస్ట్ షిమ్మర్ అవుతుందా?
అంతే.
I think cheeks మీద చీక్స్ మీద బాగా కనిపిస్తుంది ఏమోలే.
ఏం పెట్టుకోవాలి? కానీ నా స్కిన్ కలర్ ఇదే కదా, ఇప్పుడు ఇక్కడ పెడితే యూజ్ లేదు.
నో, ఇటు సైడ్ ఇటు సైడే ట్రై చేస్తారు జనరల్గా.
But my skin colour is this, so why will I try on this?
You can't see uh, in a phone camera, ma'am.
No but I
You can see from here the difference.
Oh
oh right.
ఓకే.
ఇది sunset which is gold shade.
Oh, difference ఉందా?
ఇది గోల్డ్, ఇది సిల్వర్, ఇది సిల్వర్, ఇది గోల్డ్.
ఇది మరీ హైలైటెడ్గా ఉందిలే, సిల్వరే బాగుంది.
బట్ గోల్డే బాగుంటుంది మ్యామ్ ఫేస్.
అవునా?
చిక్స్ పైన చూస్తా అంటే చూపించాను ఒకసారి.
ఆ cheeks
ఫేస్కి
నోస్
it side gold, it side silver పెడతారా?
గోల్డే, ఒకవైపు గోల్డ్ ఒకవైపు సిల్వర్.
ఒకసారి నోస్ నోస్ది చూడండి.
నోస్కి పెడతారా ఇది?
యా పెడతారు.
నేను చీక్స్కి పెడతారా అనుకున్నా ఇప్పటి వరకు.
ఓకే, ఇదేంటి గోల్డా?
మనకి కాంటాక్ట్ చేసినప్పుడు హైలైట్ చాలా బాగుంటుంది.
ఇది గోల్డా?
Okay, next this is also gold కదా?
సిల్వర్
ఇది సిల్వర్. ఓ I think తను చెప్పింది కరెక్ట్, గోల్డే బాగుంది. ఇది వైట్ వైట్గా అనిపిస్తుంది.
ఓన్లీ ఫర్ మేకప్ బాగుంటుంది.
గోల్డ్, ఇది గోల్డే కదా?
లేదు, ఇది silver. Gold
Go with gold then. అది కొంచెం ఏమో మరి వైట్ వైట్గా ప్యాచీగా కనిపిస్తుంది.
టూ మేకప్ వేస్తే బాగుంటుంది. వితౌట్ మేకప్ కూడా గోల్డ్ బాగుంటుంది. సన్సెట్.
గోల్డే తీసుకుంటాలే.
Yeah, gold is good.
గోల్డే నా స్కిన్ కలర్ కదా.
అండ్ తను రెగ్యులర్గా చూస్తూ ఉంటుంది కదా, they might be loving.
ఇప్పుడు ఇది గోల్డా? ఇక్కడ ఇందాక వేసింది నేను.
ఇది సిల్వర్, ఇది గోల్డ్, ఇది గోల్డ్, ఇది సిల్వర్.
ఓకే ఓకే, ఇది కదా. కానీ నాకు
గోల్డే బాగుంది.
సరే, ఓకే, గోల్డే తీసుకుందాంలే.
బ్లూ కలర్ కాజల్ తీసుకుందండి. First green she want to try. నేను నీకు దండం పెడతాను గ్రీన్ మట్టుకొద్దు అన్నాను. మొత్తానికైతే బ్లూ తీసుకుంది. బ్లూ కొంతవరకు ఓకే అనుకుంటున్నాను. కొన్ని శారీస్ మీద కొన్ని సూట్స్ మీద బ్లూ చాలా బాగుంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఈ జ్యువెలరీ పిచ్చి మట్టుకు పోదండి బాబు, ఎంత లాగేస్తే అంటే ఎక్కడున్నా. నాకు సేమ్ ఇవే మెరూన్ కలర్, I mean మంచి రాణి పింక్లో ఉన్నాయి గైస్. నేను ఎన్నో మొన్న పెట్టుకుందాం అనుకున్నాను, కాకపోతే వెనకాల ఉన్న ఇవి ఇవి లేవన్నమాట, స్క్రూస్ మిస్ అయ్యాయి నాకు. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఏ కృష, నిన్న మనము అక్కడ నుమాయిష్లో కొన్న సెట్కి ఇది సూట్ అవుతుంది కదా, ఆ గ్రీన్ కాదా? ఇదే కదమ్మా సీ గ్రీన్ కదా?
ఇదే ఇదే.
యా, బట్ మరి ఒక పేరు ఇది తీసుకుందామా if you don't mind please?
తీసుకో అమ్మా.
ఇది ఇక్కడ నుంచి పిక్ చేయవా? అండ్ అలాగే వైలెట్లో, అయ్యో ఉంగరం ఇరుక్కుపోయిందంటండి.
ఇరుక్కుపోయింది ఉండవా?
ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ, ఎవరన్నా లోషన్ ఇవ్వండి ప్లీజ్, ఉంగరం ఇరుక్కుపోయిందంట పాపకి.
దేవుడు కొనుక్కోమంటే అలా ఇరికిస్తాడు.
దేవుడు వద్దని చెప్తున్నాడా కొనుక్కోమంటున్నాడా? దీని
కొనుక్కోమంటున్నాడు.
చాలా help you.
Yeah please.
అదిగో అక్క వచ్చింది, ట్రై చేయమని.
వెళ్ళిపోయింది ఆమె కూడా సైడ్ యాంగిల్లో చూసి.
మొత్తానికండి ఉంగరాలు ట్రై చేస్తూ ఇరికించుకున్న క్రిష.
షడప్, నాకు నిజంగా ఇరుక్కుపోయింది. ఇప్పుడు నేను ఏం చేయాలి?
సరే నేనైతే ఇది తీసుకుంటున్నాను గైస్, చాలా బాగుంది క్యూట్గా. నైంటీ నైన్ ఓన్లీ, యాక్చువల్గా one ninety nine but they're giving for ninety nine అనమాట.
ఆ పోగులు చూడు, ఒక చిన్నగా ఒకటి పెద్దగా ఉంది.
చాలా బాగున్నాయి. ఇదిగోండి కష్టపడి లాగేస్తాను మొత్తానికి మల్టీ కలర్ ఉంగరము. మరి అంత టైట్గా ఉంది కదా నాన్న తీసుకుంటావా అంటే ఆ కావాలి బాగుంది అంటుంది.
ఇదిగో నీ దగ్గర ఉంది.
ఇంకా ఫ్యూచర్లో ఎవరితోటనా లాగించుకోవాల్సిందే మళ్ళీ పెట్టుకుంటే. ఇప్పుడు నా మెడలో వేసుకున్న దీనికి ఎగ్జాక్ట్ కలర్ లేవండి, ఇక్కడ కూడా లేవు అన్ఫార్చునేట్లీ. ఫ్యూచర్లో కొందాము, ఏదో ఒకటి మ్యాచ్ అవుతుందని ఇవైతే పెట్టేసుకున్నాను. బట్ I should see, దొరికితే మటుకు కొనుక్కుంటా ష్యూర్గా. క్రిష ఏఎంఆర్లో కొనుక్కుందాం, చాలా మంచి కలర్స్ ఉంటాయి అక్కడైతే.
సరే.
ఇప్పుడే కౌంటర్ వేసిందండి నాకు. అక్కడ అక్కడ ఒక్కొక్కటి టూ ఫిఫ్టీ, ఇక్కడ నైంటీ నైన్కే ఇస్తున్నారు. నువ్వు వెళ్ళి కొనుక్కో, అంత డబ్బులు ఎక్స్ట్రా పెట్టి నాకు అవసరం లేదని చెప్తుంది. అసలు ఇవి ఉన్నాయండి, ఏదో చిన్న అమ్మాయికి ఏదో ఇట్లా ఫ్లేరీ ఫ్రాక్ వేసినట్టు షేప్, భలే క్యూట్గా ఉన్నాయి బేబీ పింక్ ఇయర్ రింగ్స్.
అసలు ఇవి
అమ్మ సెలెక్షన్ బాగుంటుంది ఎప్పుడైనా. ఆ మూడోది కూడా అంత బుజ్జి స్టడ్స్ ఇవ్వకపోతే అవి కూడా ఏదైనా రింగులు ఇస్తే బాగుండేది కదా.
రింగ్స్ ఇచ్చే పని.
చాలా బాగుంది మెరూన్ తీసుకో. సో ఇదిగోండి గైస్, గ్రీన్ అండ్ రెడ్ రెండిట్లోనూ రింగ్స్ తీసుకుంది.
ఇవి ఉన్నాయి టీల్లో.
సో నాకైతే ఒక్కటే పేరు దొరికిందండి. ఇంకా ఇదిగోండి ఇది మల్టీ కలర్ రింగ్ ఒకటి తీసుకుంది. ఆల్ గుడ్, ప్రస్తుతానికి బాగానే ఉన్నాయి అన్నీ కూడా. వీళ్ళు ఎంత ఈజీగా కంఫర్ట్గా ఫోల్డ్ చేసేస్తారండి. సేమ్ ట్రై చేస్తాను ఇంట్లో, సస్తే రాదు నాకు. వీళ్ళు మడత పెట్టేటప్పుడు అనిపించింది అబ్బా నేను కూడా ఇంటికి వెళ్ళి ఉన్న బట్టలన్నీ మడతేసేద్దామని. అస్సలు సమస్య లేదు, ఇంత నీట్గా అస్సలు రాదు మనకి. ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేస్తారో చక్కగా. క్రిష పప్పి కూడా వచ్చింది సేల్కి, నాకు కూడా ఏమైనా బట్టలు ఉన్నాయని అడుగుతుంది.
హాయ్ బేబీ, హలో బచ్చా,
హాయ్ బుడి, నీకు లేవమ్మా ఏమి లోపల? పెద్ద స్టైల్గా దూసుకుని ఇక్కడ పెట్టానండి. నా కారు వెనకాల చూడండి ఎంత బీభత్సమైన ఇది ఉందో, నేను ఎలా వెనక్కి వెళ్ళాలో ఏంటో.
హలో బచ్చా.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆ సెక్యూరిటీ రావాల్సిందే. అన్న ఒకసారి తీరా, తీయమని చెప్పరా. అవి అవి ఎలా ఇలా front? Okay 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 fine. ఇలా ముందు నుంచి వెళ్ళిపోమంటున్నారండి. Let's go.
మా ఇంటికి వస్తావా?
So finally happy shopping అండి. మంచి బెస్ట్ ప్రైజింగ్ అయితే దొరికాయి.
ఏం కావాలి? మా దగ్గర ఏం లేవు.
తప్పకుండా మీరు కూడా వచ్చి షాపింగ్ చేసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే.
టూ ఫిఫ్టీ వంద అన్నావు, తిను ఇప్పుడు తిను.
క్రిష్క్ అండి పాపం యూఎస్లో ఈ పనసకాయలు దొరకవంట. అది వచ్చినప్పటి నుంచి అడుగుతుంది. నేనేమో పాపం ఓకే ఓకే కొంటా కొంటా అని ఇప్పుడు ఫైనల్గా దొరికింది. ఇప్పుడే కదా మేడం స్టార్టింగ్, రేట్ తగ్గదు అని హాఫ్ కేజీ వన్ ఫిఫ్టీ చెప్పారండి. అస్సలు వన్ రూపీ కూడా తగ్గనన్నాడు. ఇంకా అయినా సరే కొనాల్సిందే అని కొనుక్కుంటున్నారు. కౌశిక్ కూడా చాలా ఇష్టం అనమాట. సో ఇంక ఇద్దరికి కలిపి తీసుకుంటున్నాను. టేస్ట్ ఇచ్చారు, చూద్దాం ఎలా ఉంటుందో.
Light sweet, not heavy sweet, but nice. I like it.
ఇది ఇంకా రెడీ అవ్వలేదు ఫ్రూట్ కొంచెం.
I love it. నాకు ఇలానే ఉండాలి. అది పిచ్చి ఎల్లో వచ్చి కంపు కొట్టింది. I hate it.
నాకేమో మంచిగా పండిపోతే ఇష్టం అండి. కృషాకి ఇలా కరకరలాడుతూ కొంచెం వగరుగా ఇంకా పండాలి అన్న స్టేజ్ ఉంటుంది కదా, అలా ఇష్టం అంట. సో ఎనీవేస్ దానికి ఎలా ఇష్టం అయితే అలా తింటుంది. ఫుల్ ట్రాఫిక్ అండి. ఇంకా వెనకాల వాళ్ళు ఇంకా లిటరలీ భయంకరంగా తిట్టుకుంటూ నన్ను ముందుకు జరగమ్మా ముందుకు జరగమ్మా అంటే స్లో స్లోగా స్లో స్లోగా ఎక్కడో ఉంది పనసకాయల బండి, అక్కడ నుంచి ఇలా ముందుకు వచ్చేస్తాను. క్రిషతో నాన్న ఇప్పుడు చీట్ చేస్తాడేమో, వన్ కేజీ ఇవ్వడేమో, స్లోగా వెనక్కి వెళ్దామా అంటే ఎందుకు మా అలా నెగిటివ్గా ఆలోచిస్తావు, అందరూ చాలా మంచి వాళ్ళు అనుకో, అలా ఏం జరగదులే ఇస్తాడు అంటుందండి. నేను నా ఎక్స్పీరియన్స్తో నేను ఫేస్ చేసిన దానికి ఇలా మాట్లాడుతున్నాను, అది చిన్నది కదా అందుకని అలా మాట్లాడుతుంది. చూద్దాం ఏమవుతుందో. ఇంకా అయితే పేమెంట్ చేయలేదండి, అతను ఇంకా తీస్తున్నాడు ఫ్రెష్గా తొనలన్నీ. అండ్ మా క్రిషాకి డౌట్ వచ్చిందండి, కత్తికి ఏదో ఆయిల్ రాసి తీస్తున్నాడు ఎందుకు అని. నీకు నిజంగా తెలీదా స్టిక్కీగా ఉంటుందని పనసకాయ? తెలీదా?
తెలుసు.
మరి ఎందుకు అడిగావు?
ఏదో కంటెంట్ కోసం అది సాగు పడుతుంది.
ఎందుకు అడిగావు? ఎందుకు అడిగావు?
అన్సబ్స్క్రైబ్ చేసి వెళ్ళిపోండి మీరు.
అది ఇప్పుడు ఇంకో ఇప్పుడు ఇక్కడ
సెక్యూరిటీ దెబ్బ.
ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఒక కంపెనీ ఉందండి, అక్కడ అక్కడేమో ఒక సెక్యూరిటీ వెనక్కి వెనక్కి వెళ్ళండి అంటున్నాడు.
వచ్చేసాడు పనసకాయల అబ్బాయి.
అమ్మ ఫైనల్లీ thank you. Change అయ్యా భయ్యా. ఓకే.
ఇస్తున్నామ్మా.
ఎవరు క్షణం కూడా అసలు పేషెన్స్ లేదండి బాబు.
Thank you. బాయ్ వచ్చా. Thank you, good night.
So అస్సలు పేషెన్స్ లేదనమాట జనాలకి. మొత్తానికైతే ఇంటికి వెళ్తున్నాం ఇప్పుడు. So finally happily safely reached home అండి. సో westside షాపింగ్ చూస్తారు, తర్వాత మా ఫ్రూట్స్ షాపింగ్ చూస్తారు. ఇంతటితో వ్లాగ్ ముగిచ్చేస్తున్నాను. అండ్ ప్లీజ్ నా కంటెంట్ మీకు జెన్యూన్గా నచ్చితే like, share and subscribe. Bye అండి. See you soon with the next vlog.